కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై 25% డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట road, Kavali.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. చిత్తూరు పార్లమెంట్ అభ్యర్థిత్వాన్ని కేటాయించాలని తెలుగుదేశం పార్టీ క్రిస్టియన్ మైనార్టీ రాష్ట్ర నాయకులు రాసనంపల్లి అరుల్దాస్ పీటర్ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడుకి విజ్ఞప్తి చేశారు. ఈ మేరకు గురువారం చిత్తూరు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ పార్లమెంట్ ప్రెసిడెంట్గా పీటర్ అనే నేను దాదాపు 35 ఏళ్ళుగా తెలుగుదేశం పార్టీ కొరకు మండల స్థాయి నుంచి స్టేట్ వరకు నేను ఎదిగి ఈ యొక్క పార్టీకి నేను అండదండగా ఉండి పార్టీ అన్ని కార్యక్రమాలు సక్సెస్ చేశాను. దాదాపు వేపంజేరి ఎమ్మెల్యే టికెట్ కూడా అడిగినాను. శివప్రసాద్ గారు ఉండేటప్పుడు ఎంపీ టికెట్ కొరకు కూడా నేను దరఖాస్తు చేసుకున్నాను. అయినప్పటికీ శివప్రసాద్ గారికి టికెట్ ఇచ్చారు. మేమంతా కష్టపడి అతన్ని కూడా గెలిపించాము. ఈ తూరి నేను ఎంపీ టికెట్ ఆశిస్తున్నాను. మా అధినేత చంద్రబాబు నాయుడు గారు తప్పకుండా నాకు ఇస్తారని నమ్ముతున్నాను. నాకు ఇస్తే ఈ 7 ఎమ్మెల్యేలు కూడా, మా పార్లమెంట్లో ఉన్న 7 ఎమ్మెల్యేలు కూడా తప్పకుండా వాళ్ళు గెలుస్తారు. కారణం ఏమంటే ఈ కుప్పం టు నగరి వరకు ఇక్కడ ఉండే మొత్తం ఎస్సీస్ అంతా కూడా దాదాపు మ్యాక్సిమం తమిళియన్స్, ఇక్కడ తమిళ మాలలు ఎక్కువ ఉంటాము, దాదాపు క్రిస్టియన్స్ బేస్డ్ ఎస్సీలు ఎక్కువ ఉంటాము. ఎక్కడ చూసినా కుప్పం టు నగరి వరకు ప్రతి ఒక్క ఎస్సీ కాలనీ తీసుకున్నా అన్ని చోట్లలో ఎస్సీలు అయిన వాడు మ్యాక్సిమం క్రిస్టియన్స్ ఉంటాడు. ఆ మరి పీటర్ అని నేను కూడా అంత ఎంతో క్రిస్టియన్స్ యొక్క సపోర్టు నాకుంది. అది మన పార్టీ కూడా బలం వస్తుందని నమ్ముతున్నాను. దానివల్ల మన పార్టీ బలపడుతుంది, మన ఎమ్మెల్యేలు డెఫినెట్గా గెలుస్తారు. కావున నాకు ఎంపీ టికెట్ నాకే కావాలి. నా మాదిరి ఎందరో అడగవచ్చు, వద్దని చెప్పలా. అయినా పార్టీ కోసం 35 ఏళ్ళుగా నేను కష్టపడి ఉన్నాను. సీనియర్ నేనే. పార్టీలు కూడా ఇప్పుడు పార్లమెంట్ ప్రెసిడెంట్గా అయినప్పటి నుంచి కూడా పార్టీ కార్యక్రమాలు అన్నీ నేను గ్రాండ్ సక్సెస్ చేస్తున్నాను. ప్రతి ఒక్క ఎస్సీ యువకుల దగ్గర, బీసీ యువకుల దగ్గర, అందరి దగ్గర మా ఎస్సీ సోదరులు చాలామంది ఎదురు చూస్తున్నారు. అది మన పార్టీ ఎమ్మెల్యేలకు అండగా ఉంటుందని నమ్ముతున్నాను. దానివల్ల పెద్దలు మా అధినేత చంద్రబాబు నాయుడు గారు నాకు టికెట్ ఇస్తారని నమ్ముతున్నాను. అట్లా టికెట్ ఇచ్చిన ఎడల డెఫినెట్గా నేను ఒక బహుమతిగా ఈ చిత్తూరు నుంచి ఎంపీగా పోతాను. 7 ఎమ్మెల్యేలు కూడా నేను తెలుగుదేశం పార్టీకి అండగా నేను చేసిన సేవ అన్నీ గుర్తించి మా డిస్ట్రిక్ట్ లీడర్స్ కూడా అందరూ మీరు ఎంక్వైరీ చేసి, లేదు మీ యొక్క స్పెషల్ రిపోర్ట్ కూడా మీరు నా మీద సర్వే చేసి నాకు తప్పనిసరిగా మీరు టికెట్ ఇవ్వాల్సిందని కోరుతూ ఈ యొక్క రిక్వెస్ట్ని మా అధినేతకు నేను ఈ సందర్భంగా నేను తెలియపరుస్తున్నాను. డెఫినెట్గా నాకు వస్తుందని ఆశిస్తున్నాను. Thank you.
NL hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.